Hi friends, Subhan Allah MD vegetable nursery, MD Hasan agritech, Gundreddypalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి 22/9/2025 సోమవారం సెప్టెంబర్ 25. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి మనము బ్యాడిగి మార్కెట్ గురించి గుంటూరు, వరంగల్, ఖమ్మం అంటే తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల గురించి చెప్పుకునే ముందుగా ఫ్రెండ్స్ ఖచ్చితంగా మన ఛానల్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, విషయానికి వచ్చేసరికి ఈరోజు మీరు కొన్ని ఏరియాల్లో అయితే మాత్రం ఆదోని కానీ, రాయచూరు కానీ, బళ్ళారి కానీ కొన్ని ప్రాంతాల్లో విపరీతంగా వర్షాలు, కర్నూలు కానీ అటువంటి ప్రాంతాల్లో వర్షాలు పడి సూపర్ టెన్లు, తేజాలు, డబ్బీ కడ్డీ ఇటువంటి ఏరియాల్లో వేస్తున్న ప్రాంతాలలో 5531 కానీ చాలా వరకు దెబ్బ తిన్నాయని మనకైతే ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. ఇలాగే వర్షం పడితే చాలా వరకు చెప్తా ఉన్నారు. దయచేసి రైతు మిత్రులు ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే తగ్గడానికి ట్రై చేయండి, ఎక్కువైతే వేయద్దు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసరికి మనం బ్యాడిగి మార్కెట్లో 20,000 బస్తాలు వచ్చినాయి. గుంటూరు మార్కెట్కు ఈరోజు మనకు 60,000 బస్తాలు వచ్చినాయి. ఖమ్మం మార్కెట్కు 12,000, వరంగల్ మార్కెట్కు 8,000 బస్తాలు వచ్చినాయి. ఓవరాల్గా ఈరోజు అయితే మార్కెట్లో అయితే మాత్రం స్టడీగా సేల్స్ అయితే మాత్రం స్లోగా ఉంది. డొమెస్టిక్ డిమాండ్ అయితే లేదు. అంటే 29 రాష్ట్రాల్లో సేల్స్ ఎక్కడ కూడా అంటే 29 రాష్ట్రాలకు సప్లై చేయాల్సినంత డిమాండ్ అయితే మాత్రం ప్రజెంట్ అయితే లేదు. చైనాకైతే ఎక్స్పోర్ట్ అయితే మాత్రం అనుకున్నంత రేంజ్లో లేదు. వాడు ఎక్కువ మోతాదులో కావాలి అని అనుకుంటే మాత్రం 13,500కు తేజాలు అయితే వాడు అడుగుతా ఉన్నాడంట. 13,500కు మన వాళ్ళు ఇవ్వడానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇవ్వడానికి లేదు. వాడు అందుకు ఆర్మూరు అనేది పర్చేస్ అనేది ఎక్కువ చేస్తూ ఉన్నాడు. వాడికి అది సరిపోతూ ఉంది. వాడు మన మీద కోపంతో చైనా వాడు బంగ్లాదేశ్, పాకిస్తాన్ ప్రాంతాల్లో ఆర్మూరు సెగ్మెంట్లు అనేది విపరీతంగా ఏపిచ్చి అక్కడ అలవాటు చేయించడం అయితే జరుగుతూ ఉంది. అది మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు డొమెస్టిక్ మన 29 రాష్ట్రాల డిమాండ్తో పాటు ఇతర రాష్ట్రాల డిమాండ్ ఉంటే మాత్రం కొంచెం డిమాండ్ వచ్చే అవకాశం వస్తుంది. ఫ్రెండ్స్, ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు బ్యాడిగి మార్కెట్కు 20,000 బస్తాలు వస్తే 2043 10,000 కాడి నుంచి మనకు 16,000 వరకు ఈరోజు అయితే మాత్రం వేయడం అయితే జరిగింది. డీలక్స్ వెరైటీలు ఉంటే 17, 18 కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. అదే కనుక మనకు 5531 విషయానికి వచ్చేసరికి 10,000 కాడి నుంచి మనకు 13,500. ఇంకా 5531 అయితే మాత్రం ఇంకో 500 స్లో అయింది. 15,000 కాడి నుంచి మనకు 1,500 తగ్గింది. మార్కెట్ పెరిగే ఛాన్స్ అయితే ప్రస్తుతానికైతే మాత్రం ఈ నెలలో ఉండకపోవచ్చు. వచ్చే నెల కూడా ఇదే విధంగా నడవచ్చు అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే మీరు ఎక్కువ వేస్తున్నారనే ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర ఉండడం వల్ల ఆ విధంగా చేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మీరు అనుకున్న 411, 1081, సువర్ణ బ్యాడిగి, కాశ్మీరాయిలు ఇటువంటి రకాలన్నీ కూడా మనకు మార్కెట్ పరిస్థితి చాలా ఘోరంగా ఉందని వాళ్ళకు కూడా అర్థమైనందువలన అవి కూడా 6,000 కాడి నుంచి 11, 12,000 వరకు మాత్రమే మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. డబ్బి బ్యాడిగి విషయానికి వచ్చేసరికి మనకు 15,000 కాడి నుంచి 23,000 వరకు అయితే మాత్రం వేయడం అయితే జరుగుతూ ఉంది. 15,000 కాడి నుంచి 23,000 అంటే దగ్గర దగ్గర 3,500 షార్టేజ్ అయితే కనిపిస్తూ ఉంది. అంటే డీలక్స్ వెరైటీలు ఉంటే మాత్రం వేస్తూ ఉండడం అయితే జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా డీలక్స్ వెరైటీలు ఎక్కడ కనిపించట్లేదంట. ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి ఆ విధంగా ఉంది. దయచేసి డబ్బీ బ్యాడిగి కూడా సరుకు ఎవరైనా ఉంటే మాత్రం అమ్ముకోవడానికి ట్రై చేయండి.
కడ్డీ బ్యాడిగి చూసుకుంటే మనకు 13,000 కానించి అవి కూడా 23,000 వరకు అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. కడ్డీ బ్యాడిగి కూడా 1000-1500 అయితే మార్జిన్ అయితే తగ్గడం అయితే జరిగింది. మీరు అనుకున్న డీడీల విషయానికి వచ్చేసరికి 13,000 కానించి 14,000. సర్పన్ 102 విషయానికి వచ్చేసరికి మనకు 10,000 కానించి 16-17 వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. విపరీతంగా సర్పన్ కానీ 2043 కానీ ఈ సంవత్సరం 5531 కానీ వేయడానికి రైతు అయితే కొంచెం ముందుకు వస్తూ ఉన్నాడు. దయచేసి మనం మార్కెట్లో తగ్గకపోతే మార్కెట్ అయితే మాత్రం పెరిగే ఛాన్స్ ఎక్కడా లేదు. అక్కడ మనకు 334 సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి 10,000 కానించి మనకు 13,500 14,000 వరకు మాత్రమే బ్యాడిగి మార్కెట్లో. ఇది ఓవరాల్గా బ్యాడిగి మార్కెట్ పరిస్థితి. సేల్స్ అయితే మాత్రం చాలా స్లోగా ఉంది. ఆల్ క్వాలిటీస్ అయితే మాత్రం డిమాండ్ అయితే ఎక్కడా కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా లేదు. ఇంకా మనము ఖమ్మం విషయానికి వచ్చేసరికి 12,000 బస్తాలు వస్తే తేజాలు 14,600 వేశారు జెండా పాట. మనకు ఎక్కువ శాతం 13,000 కాంచి 14,500 వరకు మాత్రం వేయడం అయితే జరిగింది. తేజాతాలు 8,000 కాంచి 9,000. ఇంకా ఓవరాల్గా వరంగల్ మార్కెట్కు 12,000 కానించి మనకు 8,000 బస్తాలు వచ్చినాయి. తేజాలు 12,000 కాంచి 14,000, 341 11,000 కాంచి 14,000, వండర్ హాట్లు 11,000 కాంచి 16,000, దీపిక 12,000 కాంచి 14,000, టమోటా మిర్చి 15,000 కాంచి 28,000. సేల్స్ అయితే అక్కడ కూడా స్లోగా నడుస్తూ ఉంది. వరంగల్ మార్కెట్ అంటే సేల్స్ బాగా సూపర్గా ఉండే మార్కెట్లో కూడా ఇప్పుడు ఈ వారం విషయానికి వచ్చేసరికి ఇదే విధంగా నడవచ్చు అని అయితే చెప్తా ఉన్నారు. మన వీక్లీ రిపోర్టు ప్రతి వారం ఇప్పుడు మనం శనివారం ఖచ్చితంగా లైవ్ లెక్క వచ్చి ఈసారి కూడా దాని గురించి కూడా మనం చర్చించుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి 60,000 బస్తాలు వస్తే తేజాలు మనకు 13,000 కానించి 14,800 వరకు అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఎక్కువ శాతం అయితే మాత్రం 13,000 కాంచి 14,500, ఎక్కువ ఇంకా బాగా సేల్స్ ఉంటే మాత్రం 13,000 కాంచి 14,000, డీలక్స్ ఉంటే మాత్రం 14,000 కానించి 14,600 కానించి 14,800. అది కూడా కొన్ని లాట్లు మాత్రమే వాళ్ళకు బాగా సైజ్ అందు బాగుంటే మాత్రం వేయడం అయితే జరుగుతూ ఉంది. కలర్ కానీ తెల్లగా తొడిమి ఉంటే కానీ లేకపోతే కనుక కాయ ఎక్కడ కూడా మచ్చ లేకుండా ఉంటే మాత్రం అటువంటి రకాలైతే వేయడం అయితే జరుగుతుంది. ఏసీ ఆర్మూరు విషయానికి వచ్చేసరికి 11,000 కానించి మనకు 12,300, 13,500 ఉన్నది, 12,300కి అయితే రావడం అయితే జరిగింది. ప్రతి వెరైటీ కూడా 1000 నుంచి 1500 తగ్గడం అయితే జరిగింది, విపరీతంగా యాస్తున్నారనే ఇన్ఫర్మేషన్ రావడం వల్ల. 341 విషయానికి వచ్చేసరికి 13,000 కానించి 15,500, 16,500 ఉన్నది, మనకు 15,500 అంటే 1000 రూపాయలు అయితే మాత్రం తగ్గడం అయితే జరిగింది. అది ఎందుకు ఏంటి అనేది మీకే తెలియాలి. మనం విపరీతంగా నర్సరీలలోంచి కానీ రకరకాలుగా తీసుకొని వెళ్ళడం, విపరీతంగా వేస్తున్నారని ఇన్ఫర్మేషన్ రావడం, మార్కెట్ పెరిగిద్దనే ఆలోచన మీరు చేయడం వల్ల మార్కెట్ తగ్గడం అయితే జరుగుతూ ఉంది. సింజెంటా 5531 12,000 కానించి మనకు 14,500 డీలక్స్ ఉంటే, 334 సూపర్ 10 విషయానికి వచ్చేసరికి 12,000 కానించి మనకు 14,800.
నెంబర్ 5 12,000 కానించి 15,500. 355 బ్యాడిగి 12,000 కానించి 14,500. 355 బ్యాడిగి డీలక్స్లు ఉంటే మాత్రం 16,000. 2043 11,000 కానించి 14,000. 2043 డీలక్స్లు ఉంటే మాత్రం 15,000. షార్కులు 12,000 కాంచి 13,500. రోమి 26 12,000 కాంచి 14,000. 26 డీలక్స్ల విషయానికి వచ్చేసరికి 14,500. డీడీలు 12,000 కాంచి 15,000. క్లాసిక్ 10,000 కాంచి 12,000. బంగారం 11,000 కాంచి 14,000. డీలక్స్లు ఉంటే మాత్రం 14,500. తేజ తాలు 8,000 కాంచి 9,500. కలగలుపులు 10,000. సీడు తాలు 5,000 కాంచి 7,500. మార్కెట్ అయితే మాత్రం స్టడీగా నడుస్తూ ఉంది. డిమాండ్ అయితే మాత్రం వీక్ అయితే ఉంది తేజాకు. జనరల్ అయితే మార్కెట్ మోస్ట్లీ మీడియం బెస్ట్ రకాలు అయితే మాత్రం మార్కెట్లో నడవడం అయితే జరుగుతుంది. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే ఇదే విధంగా నడుస్తూ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి ఈ విషయాన్ని చేరవేర్చండి ఫ్రెండ్స్. ఎక్కువ మంది షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మనము అక్టోబర్ ఫస్ట్ వీక్ నుంచి అయితే మాత్రం ఖచ్చితంగా విజిట్ అయితే చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. రైతుల దగ్గరికి కానీ మనం ఎక్కడికైనా దగ్గర ఉన్న ప్రాంతాలలో ఖచ్చితంగా తిరిగి రావడం, ప్రతి ఏరియా అయితే మాత్రం మనం అయితే తిరగడం అయితే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే భావించడం అయితే జరుగుతూ ఉంది. మన కొత్త ఛానల్ కూడా ఇంకా దాంతో వీడియోలు అయితే మాత్రం పెట్టలేదు. ఖచ్చితంగా రైతుల కోసం మీ MD hasan అనే ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ మందికి తెలియాలంటే ఖచ్చితంగా నేను వీడియోలు అయితే మాత్రం పెట్టడం అయితే జరుగుతూ ఉంటుంది. కొంచెం డిలే అవుతూ ఉంది. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.